మన power star Pawan Kalyan Harihara Veeramallu cinema box office దగ్గర రికార్డు కలెక్షన్లతో దుమ్ము లేపుతోంది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర పవర్ స్టార్ క్రేజ్ అంటూ మరోసారి నిరూపించారు. ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో మాసు క్లాసు అని తేడా లేకుండా దిమ్మ తిరిగే కలెక్షన్లు అయితే ఈ సినిమాకి వస్తున్నాయి. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా ప్రీమియర్ షోల నుంచి ఈ సినిమా పైన నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్న విషయం మనందరికీ తెలుసు. ఈ సినిమా పైన ఎంత నెగిటివ్ ట్రెండ్ చేసినప్పటికీ కూడా వరుసగా 3 రోజుల పాటు బాక్సాఫీస్ దగ్గర మన పవర్ స్టార్ Pawan kalyan కలెక్షన్ల సునామీని మాత్రం ఆపలేకపోయారు. సాటర్డే రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం ఆల్మోస్ట్ 15 కోట్ల రేంజ్ లో షేర్ అయితే రాబోతుందట. ఇది మాత్రం ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అని చెప్పాలి. అసలు బాక్సాఫీస్ దగ్గర ఏ మాత్రం హైప్ లేని ఈ సినిమాకి వరుసగా 3 రోజుల పాటు దిమ్మ తిరిగే కలెక్షన్లు వస్తున్నాయంటే పవర్ స్టార్ Pawan kalyan క్రేజ్ కి ఇది నిదర్శనం అని చెప్పాలి. ముఖ్యంగా ఆఫ్లైన్ లో హరిహర వీరమల్లు సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ రావడంతో ఆంధ్ర ఏరియాలో ఈ సినిమాకి దిమ్మ తిరిగే నెంబర్స్ అయితే వస్తున్నాయి. ఇంకా ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 103 కోట్ల షేర్ ని సాధించాలి. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 127 కోట్ల షేర్ ని సాధించాలి. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర హరిహర వీరమల్లు సినిమాకి ఫస్ట్ డే రోజు వచ్చిన కలెక్షన్ ఒకసారి పరిశీలిస్తే నైజాం లో 13 కోట్లు, సీడెడ్ లో 5.86, ఉత్తరాంధ్రలో 5.46, ఈస్ట్ గోదావరి 4.26, వెస్ట్ గోదావరి 3.28, గుంటూరు జిల్లాలో 4.12, కృష్ణా జిల్లాలో 3.12, నెల్లూరు ఏరియాలో 1.47. ఇంకా మన 2 స్టేట్స్ లో ఈ సినిమా మొదటి రోజు 43 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించగలిగింది. కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.65, ఇంకా ఓవర్సీస్ లో 5.46. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు 50 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించింది. రెండవ రోజు బాక్సాఫీస్ దగ్గర వర్కింగ్ డే అయినప్పటికీ కూడా 60% ఆక్యుపెన్సీ ఉన్నప్పటికీ కూడా బాక్సాఫీస్ దగ్గర 14 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించి 2 రోజుల్లోనే 65 కోట్లకు పైగా షేర్ ని సాధించేసింది. ఇంకా మూడవ రోజు బాక్సాఫీస్ దగ్గర సాటర్డే కావడంతో ఈ సినిమాకి ఆల్మోస్ట్ 75% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. వీకెండ్ కావడంతో ఈ సినిమాకి మరోసారి 10 నుంచి 14 కోట్ల రేంజ్ లో షేర్ వచ్చే అవకాశం అయితే ఉంది. సినీ వర్గాల అంచనా ప్రకారం 3 రోజుల్లో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 75 నుంచి 80 కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశం అయితే ఉంది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 127 కోట్ల షేర్ ని సాధించాలి. హరిహర వీరమల్లు సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవడంతో ఈ సినిమా లాంగ్ రన్ లో బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం ఉంది. బాక్సాఫీస్ దగ్గర హరిహర వీరమల్లు సినిమాకి ఈ రేంజ్ లో నెంబర్స్ వస్తున్నాయి అంటే బాక్సాఫీస్ దగ్గర మన పవర్ స్టార్ Pawan kalyan కి ఉన్న క్రేజ్ కి ఇది నిదర్శనం అని చెప్పాలి. హరిహర వీరమల్లు సినిమా లాంగ్ రన్ లో బాక్సాఫీస్ దగ్గర ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.